Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చింది. అన్నదాత సుఖీభవ తొలి విడతపై ఎట్టకేలకు క్లారిటీ అయితే ఇచ్చేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంపై పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అన్నదాత సుఖీభవ పథకంపై ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. రైతులకు ఎట్టకేలకు పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు అందించే అన్నదాత సుఖీభవ పథకం అమలుపై స్పష్టత అయితే ఏపీ ప్రభుత్వం ఇచ్చేసింది. కడపలో జరిగినటువంటి మహానాడు వేదిక అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు అమలు చేస్తారన్న విషయంపై సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. pm kisan Samman Nidhi Yojana 20వ విడత నగదు పడిన సమయంలోనే అన్నదాత సుఖీభవ తొలి విడత సాయం అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ అయితే ఇచ్చారు. అదే సమయంలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని కూడా వెల్లడించారు. సీఎం ప్రకటనతో రైతుల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఖరీఫ్ ప్రారంభం నాటికి తమకు తొలి విడత అన్నదాత సుఖీభవ నిధులు అందుతాయని వారు నమ్మకం పెట్టుకున్నారు. అప్పట్లో rythu barosaగా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో నవరత్నాలలో భాగంగా rythu barosa పథకానికి హామీ ఇచ్చారు. అధికారంలోకి వస్తే ఏడాదికి 15,000 రూపాయలు పెట్టుబడి ప్రోత్సాహంగా అందిస్తామని హామీ ఇచ్చారు. అయితే తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ పరంగా 7,500 రూపాయలు పరిమితం అయ్యారు. కేంద్ర ప్రభుత్వం అందించే pm kisan Samman Nidhi 6,000 రూపాయల నగదుతో పాటు 13,500 రూపాయలు అందించారు. అయితే తాము అధికారంలోకి వస్తే సాగు సాయం కింద ఏటా 20,000 రూపాయల సాయం అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేసేందుకు ఇప్పుడు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. అయితే కేంద్రం అందించే 6,000 రూపాయలలో మొత్తానికి మరో 14,000 రూపాయలు జత చేస్తూ మొత్తం 20,000 రూపాయలు వేసేందుకు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఆ రెండు పథకాలకు శ్రీకారం ఎప్పుడు అంటే గనక మనకు జూన్ నెలలో అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా తల్లికి వందనం పథకం అమలు చేస్తామని ఇదివరకే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే ఇప్పుడు తల్లికి వందనం నగదు జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత సొమ్ము విడుదలకు సైతం మన యొక్క సన్నాహాలు ప్రారంభించినట్లు తెలుస్తోంది.
మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనిపై ప్రకటన చేశారు. కేంద్రం అందించే pm kisan 20వ విడత 2000 రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 5000 రూపాయలు మొత్తాన్ని కలిపి అందిస్తామని చెప్పుకొచ్చారు. అయితే సాధారణంగా కేంద్ర ప్రభుత్వం 4 నెలలకు ఒకసారి pm kisan నిధులు విడుదల చేస్తుంది. ఈ లెక్కన జూన్ 3వ వారంలో pm kisan అందించేందుకు సన్నాహాలు ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం వాటా సైతం అప్పుడే అందించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. అధికార యంత్రాంగం అర్హులను గుర్తించే పనిలో పడింది. అర్హుల జాబితా సిద్ధమయ్యాక pm kisan Yojana నిధులు విడుదల సమయంలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తుల నమోదు ప్రక్రియలు అధికారులు బిజీగా ఉన్నారు. అర్హుల జాబితా కొలికి వచ్చిన తర్వాతే ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు. అదే సమయంలో pm kisan నిధులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తద్వారా జూన్ 3వ వారంలో అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇంకా ఏం జరుగుతుందో, మరి ఏపీ ప్రభుత్వం వారు ఇక ఏ నిర్ణయం తీసుకుంటారో మనం చూడాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 12వ తారీఖున విడుదల చేస్తాము అని చెప్పడం జరిగింది. కానీ 12వ తారీఖున విడుదల చేయటం లేదు. మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి రీసెంట్గానే మనకు ఈ యొక్క దరఖాస్తుల ప్రక్రియ అనేది కంప్లీట్ అయ్యాయి. సో ఈ యొక్క కంప్లీట్ అయిన తర్వాత అధికారులు పంటను అలాగే రైతులకు సంబంధించి వెరిఫికేషన్ అనేది చేయాలి. సో జిల్లాల వారీగా అయితే వాళ్ళు ఈ యొక్క వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని ఎట్టకేలకు అర్హుల జాబితా అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. అర్హుల జాబితా విడుదల చేసిన తర్వాత మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసేందుకు డేట్ అయితే ఖరారు చేస్తారు. ఇప్పుడు మనకు జూన్ 3వ వారం అన్నారు కాబట్టి మనకు దాదాపుగా చూసుకున్నట్లయితే 20వ తారీఖు 25వ తారీఖు సమయంలో అయితే ఈ డబ్బులు జమ అయ్యేందుకు అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే చాలామంది రైతులకు ఆధార్ కార్డు సరిలేకపోవడం, పంటలు సరిగ్గా నమోదు చేసుకోకపోవడం, ఈకేవైసీ చేయించుకోకపోవడం, ఇలా చాలామంది వెబ్ ల్యాండింగ్ సరిగ్గా చేయించుకోలేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్న కారణంగా రైతులు చాలామంది అనర్హులుగా అయితే వచ్చే అవకాశం కనబడుతుంది. అలాగే రైతులు ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ కూడా అర్హుల జాబితా విడుదల చేసిన తర్వాత జూన్ 3వ వారంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.